హాయ్, నమస్తే, welcome to V S K News T V. Hyderabad high court మరోసారి సీరియస్. ఎన్నిసార్లు మెటకాలు వేసినా గుంజులు తీయించినా మారదు కొందరు కొందరు తీరు అట్లాగే ఉంది మన ఈ hydra కమిషన్ తీరు కూడా. శుక్రవారం అరెస్టులు చేస్తుంటారు పోలీసులు, శని ఆదివారం ఇట్లా కూలగొట్టే కార్యక్రమాలు చేస్తుంటారు. అయితే ఇక్కడ ఈ hydra విషయంలో hydra పని hydra లక్ష్యాలు మాత్రం ఎవరు విమర్శిస్తలేరు. ఇది జాగ్రత్తగా గమనించాల్సిన విషయం. hydra hydra యొక్క లక్ష్యం, పని, ఉద్దేశాలను మాత్రం ఎవరు విమర్శిస్తలేరు. కానీ hydra పనితీరును అందులో అమలు చేస్తున్నట్టు వ్యక్తులు, అంటే ఇక్కడ ఈ hydra పనిచేస్తున్న రంగనాథ్ గారు లేదా ఇతర ఆఫీసర్లు, కింది స్థాయి అధికారులు పనితీరు మాత్రం మారట్లేదు. వాళ్ళు ఇట్లా వాళ్ళ లక్ష్యంగా చేసుకొని, అంటే hydra పేదవాళ్ళు నిర్మించుకుంటేనే కబ్జాలు చేస్తేనే కొలగొడతారా, ధనవంతులు చేసిన కొలగొట్టరా, ముందు వాళ్ళు తెరువు వెళ్ళలేరా, వాళ్ళని కదిలించలేరా అంటూ కూడా హైకోర్టు మరోసారి సీరియస్ అయినట్టు ఒక వార్త చూస్తున్నాం. మొత్తం మీద మనకు స్పష్టంగా అర్థమవుతుంది hydra ఎందుకు ఏర్పాటు చేశారు అనేది, లక్ష్యం ఏంటో అర్థమైపోయింది. రేవంత్ రెడ్డి ఎందుకు ఉపయోగిస్తున్నాడు ఈ hydra అని అర్థమైపోయింది. మొత్తం మీద మొత్తం మీద చివరికి బలి మాత్రం మన రంగనాథ్ గారు అవుతారని నా అంచనా మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాను. గతంలో ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసులో బ్యూరోక్రాట్స్, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్ ఏ విధంగా ఇబ్బంది పడ్డారో రంగనాథ్ గారు కూడా అలాగే భవిష్యత్తులో ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉంటాయని నా అంచనా. సరే, ఏదన్నా కూడా hydra యొక్క లక్ష్యాలు, ఉద్దేశాలు మాత్రం స్వాగతిద్దాం.